ఈరోజు omelette చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. ఎగ్స్ తెచ్చుకున్నాను, ఉల్లిపాయ, పెరుగు. క్యారెట్ బాగోలేదు, అప్పుడు క్యారెట్ బాగుందేమో అనుకున్నాను. కానీ పెరుగు, ఉల్లిపాయ, రెండు గుడ్లు, పచ్చిమిర్చి, గొడ్డు కారం, ఇది గొడ్డు కారం, మసాలా కారం కాదు, అండ్ ఉప్పు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆయిల్ పొయ్యి మీద పెట్టుకున్నాను కళాయిలో, చిన్న మంట మీద. ఈ omelette అంతా చిన్న మంట మీద జరుగుతుంది ఎప్పుడు నా omelette కూడా. బాగా కలిపి కలిపి చేత్తో కలిపాను, స్పూన్తో కాకుండా. తర్వాత వచ్చేసి నేను డైరెక్ట్గా కలిపిన మిశ్రమం ఏమైతే ఉందో అది ఆయిల్లో వేసాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత నా ఫేస్ చూసుకుంటున్నాను. వాటర్తో బాగా ఫైవ్ మినిట్స్ వాష్ చేసుకున్న తర్వాత ఎలా ఉందని పింపుల్స్ వచ్చేసాయి. కొత్తగా ఒక ఆయింట్మెంట్ వాడుతున్నాను, అదేంటో కూడా చూపిస్తాను చూడండి. అదే కుంకుమ తైలం కొత్తగా వాడుతున్నాను నేను, అందుకే అది పర్లేదేమో, అందుకే పింపుల్స్ వచ్చేసాయి. ఇలా మొత్తం నైట్ బాగా మసాజ్ చేసి రాసుకుంటాను. omelette ఎంతవరకు వచ్చిందని చూస్తున్నాను, మూత పెట్టుకున్నాను. గరిట అస్తం అస్తం అనుకున్నాను, కాదు కాదు, ఇది అట్ల కర్ర తీసుకొని గట్టిది తీసుకున్నాను. దోశలు వేసుకునే గరిటె అట్ల కర్ర, అదే omelette కాడ omelette కూడా అదే యూస్ చేస్తాను. చూడండి ఎలా రోస్ట్గా అయ్యింది తెలుసా. కొత్తగా నేను పెరుగు కలిపాను అనమాట, ఎప్పుడు ఏది కలపలేదు. ఎలా ఉందని ట్రై చేశాను, చాలా బాగుంది. కలర్ఫుల్గా అయితే మీకు ఎలా కనిపిస్తుందో తినడానికి కూడా అంతే బాగుంది. నేనేమో ఒకసారిగా అనుకున్నది ఏంటి టీ పట్టలాగా వచ్చేసిందని, కాదే కాదు, ఇది ఆమ్లెటే. ఇది గరిటతో ప్లేట్ తీస్తున్నాను. ప్లేట్ చాలా వేడిగా ఉందని మళ్ళీ అలాగే ఏ గరిటె తీసి ఏ గరిటె అయితే తీసానో ఆ గరిటెతోనే మళ్ళీ పెట్టేశాను అనమాట. నా ఫ్రిడ్జ్, నా ఫోన్ లైటింగ్ ఇంతవరకు వస్తుంది. ఫ్రిడ్జ్ మీద ఎలా ఎఫెక్ట్ పడుతుందని మొత్తం తీసుకుంటున్నాను ఒకసారి వీడియో. ఎల్జీ ఫ్రిడ్జ్ మాది, వీడియో ఎల్జీ ఫ్రిడ్జ్ మేము కొనుక్కున్నాం అప్పుడు, నేను ఆఫర్లో వచ్చిందంటే కొనుక్కున్నాను. తర్వాతే చూసారా, నేను రెండోసారి తిప్పడానికి ట్రై చేస్తున్నాను, రాలేదు. అదిగో రాలేదు అసలు, అది పచ్చి పచ్చిగా ఉంది అని అలా వదిలేసాను, టైం ఉందిలే అని చెప్పేసి. తర్వాత నేను ఆలోచిస్తున్నాను ఎప్పుడవుతుందా ఏంటి అని, బయటకు వెళ్ళాలి ప్రోగ్రామ్ ఉంది కదా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. తర్వాత మా వారు అంటున్నారు ఇంకా అవ్వలేదు, ఎంతసేపు అవుతుందని చెప్తున్నారు అనమాట. చూస్తున్నాను తను అన్న మాటలకి అవుతుందని చెప్పేసి కళ్ళతో సైగలు చేస్తున్నాను. అప్పుడు నేను వీడియో నా వైపు ఉందని అనుకోలేదు. తర్వాత omelette అయితే లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలా వచ్చేసింది. దానికి ఒక